1089 square feet అండి. వెస్ట్ ఫేసింగ్ ఫోర్త్ ఫ్లోర్లో రీసేల్ 2 BHK flat సేల్కి వచ్చిందండి. హైదరాబాద్ ఫ్రెండ్స్, హైదరాబాద్లో కొత్తపేట అనే ఏరియాలో వాసవి కాలనీలో నియర్ బై అష్టలక్ష్మి టెంపుల్కి దగ్గరలో ఈ ఫ్లాట్ మనకు సేల్కి వచ్చిందండి. ఫ్రెండ్స్, ఎవరైతే ఎల్బీ నగర్, దిల్సుఖ్ నగర్, కొత్తపేట, చైతన్యపురి ఇటువైపు 2 BHK flat చూస్తున్నారో ఈ వీడియో వాళ్ళ కోసమే అండి. వుడ్ వర్క్ కూడా ఉంది, చూస్తారు కదా, ఫాల్ సీలింగ్ ఉంది, వుడ్ వర్క్ ఉందండి. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో అందరికీ నమస్తే అండి. నేను మీ Srikanth Yadav, TS properties. First time నా ఛానల్ చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రాపర్టీ సేల్ కింద ప్రమోషన్ ఉంటే చెప్పండి, ప్రమోషన్ చేస్తాం, సేల్ చేస్తామండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అని చూస్తారు కదా. Near by Victoria metro station just 600 meters ఉంటుంది డిస్టెన్స్ వచ్చేసి. మీకు వాసవి కాలనీలో అష్టలక్ష్మి టెంపుల్కి ఆపోజిట్ లైన్లో మనకి ఈ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. ఈ బిల్డింగ్ వచ్చేసి 12 ఇయర్స్ బిల్డింగ్ అండి. ఈచ్ ఫ్లోర్ 12 ఫ్లాట్స్ ఉంటాయండి. అంటే ఒక్క ఫ్లోర్కి వచ్చేసి 12 ఉంటాయి, 12 టోటల్ 5 ఫ్లోర్స్ బిల్డింగ్ అండి. 60 ఫ్లాట్స్ ఉంటాయి ఇందులో మనకి. ఇది మినీ గేటెడ్ కమ్యూనిటీ అండి. ఇది అంటే సెమీ గేటెడ్ కమ్యూనిటీ అంటారు, సెమీ గేటెడ్ కమ్యూనిటీ. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి, చూస్తారు కదా. మనకి రోడ్ సైడ్ వస్తుందండి ఫ్లాట్ వచ్చేసి. ఇది మనకి మెయిన్ గేట్ ఎంట్రన్స్ వచ్చేసి నార్త్ ఉంటుంది. మనకి ఫ్లాట్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ ఉంటుందండి ఎంట్రన్స్ వచ్చేసి. బిల్డింగ్ ముందు రోడ్ వచ్చేసి 40 ఫీట్ రోడ్ అండి. ఈ ఫ్లాట్కి సంబంధించిన యూడిఎస్ ఉంటుంది అండి, అన్డివైడెడ్ షేరు 45 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. ఫోర్త్ ఫ్లోర్లో మనకి అవైలబుల్ ఉందండి. ఈ ఫ్లాట్ కాస్ట్ వచ్చేసి 72 lakhs చెప్తారండి. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. అంటే 72 లక్షలు చెప్తారండి. ప్రైస్ వచ్చేసి స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ప్రాపర్టీ పరంగా ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేసి రండి, కాల్ చేసి రండి. చాలామంది చూడడానికి కాల్ చేస్తారు, అలా చేయకండి. ఇది వాష్ ఏరియా అండి, చూడండి మనకి ఇది కిచెన్, అది వాష్ ఏరియా. వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుందండి. మీకు రోడ్ సైడ్ ఫ్లాట్ కాబట్టి వెంటిలేషన్ ఉంటుంది. నేను ఏమైనా మర్చిపోయి ఉంటే నేను డిస్క్రిప్షన్ మెన్షన్ చేశాను, చూడండి. మళ్ళీ రిపీట్ చేస్తే చూడండి. 1089 స్క్వేర్ ఫీట్ అండి. వెస్ట్ ఫేసింగ్ ఫోర్త్ ఫ్లోర్లో ఈ ఫ్లాట్ మనకు సేల్కి వచ్చిందండి. బిల్డింగ్ వచ్చేసి 12 ఇయర్స్ బిల్డింగ్ అండి. నియర్ బై Metro వచ్చేసి విక్టోరియా మెట్రో స్టేషన్ దగ్గరలో ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 72 lakhs అండి. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మనకి ప్రైమ్ లొకేషన్లో మనకి ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. నియర్ బై అష్టలక్ష్మి టెంపుల్కి దగ్గరలో ఉంటుంది. ప్రైమ్ లొకాలిటీ అండి. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you all.